చిత్తూరు రైల్వే స్టేషన్లో పన్నెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని ఎంపీ దగ్గుమల్లె ప్రసాదరావు తెలిపారు. ఇక రైల్వే స్టేషన్ను ఆయన సందర్శించారు. ఇప్పటి వరకు ముప్పై ఐదు శాతం పనులు పూర్తయినట్లుగా ఆయన తెలిపారు. వచ్చే మార్చి కల్లా మొత్తం పనులు కూడా పూర్తవుతాయని తెలిపారు. చిత్తూరులో ఇరవై ఏడు రైళ్లు ఆగుతున్నాయని, మరో ఆరు రైళ్లు కూడా ఆపేందుకు చర్యలు తీసుకుంటున్నట్లుగా ఎంపీ దగ్గుమల్లె ప్రసాదరావు తెలిపారు. హమాలీలు, జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేయనున్నట్లుగా ఆయన తెలిపారు.
ఈరోజు రినోవేషన్ వర్క్స్ జరుగుతుంది ఇక్కడ. ఈ రైల్వే స్టేషన్ రినోవేషన్ వర్క్స్ పరిశీలిద్దామని వచ్చాను. అయితే దీనికి సంబంధించిన కొన్ని సమస్యలు ఎదురైనాయి ఇక్కడ. స్టేషన్ మాస్టర్ గారు, స్టేషన్ మేనేజర్ గారు, కమర్షియల్ మేనేజర్ గారు, తర్వాత ప్రొటెక్షన్ ఫోర్స్ కూడా కలవటం జరిగింది. బేసిక్గా ముందు మనం ట్రైన్స్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఇక్కడ రైల్స్ ట్రైన్లు మొత్తం మన ట్రాఫిక్ ముప్పై రెండు ఉన్నాయి. ముప్పై రెండులో ఆరే ఆగట్లేదు, ఇరవై ఏడు రైళ్లు ఆగుతుంది ఇక్కడ మనకి. ఈ ఆరు ఎక్స్ప్రెస్లు ఆగట్లేదు. వాటి కోసం మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, దానికి డేటా తీసుకొని రిక్వెస్ట్ చేస్తాం. ఓకే, అలాగే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కాదు, నెక్స్ట్ పన్నెండు నెలల్లోనే ఇది మోడర్నైజ్ అవుతుంది. కాంట్రాక్ట్ వర్క్ జరుగుతుంది, మీరు అంతా చూశారు. పన్నెండు నెలల్లో ఇది కంప్లీట్ అయిపోతుంది. దానిలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మనకి. సో మోడర్న్గా అవుతుంది. అయితే ఇప్పుడే నేను చెప్తా ఉన్నాను, ఈ మోడర్న్ అయిన దానిలో ఇన్వెస్ట్మెంట్ పన్నెండు కోట్లు పెడుతున్నారు. దానికి తగిన ఫెసిలిటీస్ మనం వాడుకొని ట్రాఫిక్ పెంచి కమర్షియల్గా కూడా ఇది బాగుందని చూపించాలి మనం. ఊరికే మనకు సర్వీసే కాకుండా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ పెట్టి రెవెన్యూ కూడా గవర్నమెంట్కి ఇవ్వాలి మనం. అట్లా వస్తేనే దానికి వైబిలిటీ చూస్తారు పైన. సో అదే ఇప్పుడు నేను కమర్షియల్ ఆఫీసర్కి చెప్తున్నాను, మీ వర్క్ మీరు చేయండి, కమర్షియల్గా కూడా రెవెన్యూ తీసుకురండి. ఇంకా మోర్ ఫండ్స్ అడుగుదాం మనకి. మాకు ఇంకా ఇక్కడ కావాలి, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలి, మేము ఎంత ఇస్తున్నాం, మాకు ట్రిపుల్ ఫైవ్ టైమ్స్ ఇవ్వండి అని చెప్పి.